ఉత్తరాంధ్ర ఇలవేల్పు భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న సింహాద్రి అప్పన్న ఆలయంలో గుంటనక్కలు దోపిడీ విచ్చలవిడిగా సాగుతుంది. దీంతో భక్తులు లబోదిబోమంటున్నారు. వివరాల్లోకి వెళ్తే ఒడిశా, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి నిత్యం simhachalam పుణ్యక్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఆ భక్తులు బలహీనతను ఆసరాగా తీసుకొని భక్తులను నిలువున దోపిడీ చేస్తున్నట్లు అప్పన్న స్వామి ఆలయంలో ఉద్యోగులపై ఆరోపణలు గుప్పమంటున్నాయి. స్వామివారి ఆలయానికి రావాల్సిన ఆదాయాన్ని తమ ఖాతాలో వేసుకునేందుకు కొందరు ఉద్యోగులు ప్రయత్నిస్తున్నట్లు మీడియా దృష్టికి రావడంతో అక్కడికి శనివారం వెళ్ళిన మీడియాకు దిమ్మ తిరిగే నిజాలు వెలుగు చూశాయి. సింహాద్రి అప్పన్న స్వామి దేవాలయానికి వచ్చే భక్తులకు తమ సామాన్లు భద్రత కోసం సెల్ ఫోన్ లాకర్, వస్తువులు భద్రపరిచే గదులను అద్దెకిస్తుంటారు. అయితే ఇక్కడే ఉద్యోగులు ఎంతో తెలివిగా స్వామివారికి శతగోపం పెడుతున్నారని ఆరోపణలు గుప్పమంటున్నాయి. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా దేవస్థానం సిబ్బంది ప్రవర్తిస్తున్నారని భక్తులు చెబుతున్నారు. సేఫ్టీ లాకర్ల కోసం వచ్చే భక్తులకు శతగోపం పెట్టి మనలో మీరు ఉన్నారని వచ్చిన దానిలో అక్కడ విధులు నిర్వహిస్తున్న సిబ్బంది వారి పైనున్న ఉద్యోగులతో సహా తలాపాపం తిలా పిడికెడు అనే విధంగా ఉంది వీరి వ్యవహార శైలి. ఈ కుంభకోణంలో లక్షల రూపాయలు తమ సొంత ఖాతాలో వేసుకునే పనిలో దేవస్థానం సిబ్బంది ఉన్నారని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అప్పన్న స్వామి ఆలయ ఉద్యోగులు గుట్టు చప్పుడు కాకుండా భక్తులను దోచుకునే పనిలో ఉన్నారని ఆరోపణలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. భక్తులు తెచ్చుకునే ఒక బ్యాగ్కు ఐదు రూపాయల చొప్పున దేవస్థానం లాకర్లో తీసుకోవాల్సి ఉండగా ఇక్కడ దేవస్థానం సిబ్బంది ఎన్ని బ్యాగులు తెచ్చినా ఎన్ని సెల్ ఫోన్లు ఇచ్చినా ఐదు రూపాయల టోకెన్ ఇవ్వడమే తప్ప దేవస్థానానికి ఐదు రూపాయలు ఇస్తూ భక్తుల వద్ద నుంచి అధిక మొత్తంలో వసూలు చేసి వచ్చిన డబ్బులు వీరి సొంత ఖాతాలో వేసుకుంటున్నారని వీరిపై ప్రధాన ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక సెల్ ఫోన్ భద్రపరిచే లాకర్ల వద్ద కూడా నిర్దేశించిన ధరల కన్నా భారీ ఎత్తున వసూలు చేస్తున్నారు. కానీ ఇక్కడ జరిగే అవినీతి భాగోతంపై ఏ అధికారి చర్యలు తీసుకోవడం లేదని పలువురు భక్తులు సెల్ ఫోన్లు పోతున్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. అప్పన్న సన్నిధిలో జరిగే అవినీతిని ఉన్నతాధికారులు నెంబర్లున్న వాటికి పరిష్కారం దొరకడం లేదని భక్తులు ఆవేదన చెందుతున్నారు.
మీ పేరేంటి?
నా పేరు వరలక్ష్మి. మేము దవరాపల్లి నుండి వచ్చాం. మా మా కులదైవం సింహాద్రప్పన్న. మేము ఇక్కడ చెప్పులు పెట్టాము. ఆ టోకును ఐదు రూపాయలు అని రాశారు, కానీ మూ- మూడు జతలు తీసుకుంటే ఒకటే టోకెన్ ఇచ్చారు.
ఉమ్.
ఆ, మరి మేము మా దగ్గర పదిహేను ఒక టోకెన్ ఇచ్చి పదిహేను రూపాయలు తీసుకున్నారు.
ఎంత తీసుకున్నారు మీ దగ్గర? ఒక టోకెన్ ఇచ్చి ఎంత?
టోకెన్ మీద ఐదు రూపాయలు ఉంది.
ఉమ్.
మరి ఇలాగ దేవస్థానంలో మోసాలు జరిగితే మరి మానాటి సామాన్య ప్రజలు ఎలా దేవుని దర్శించుకుంటాం?
ఇది ఎప్పుడు తీసుకురా మీరు కాంట్రాక్ట్? మీ నెలలోనా? ఎవరి పేరు? ఇది అంటే
బంటపల్లి బంటపల్లి.
మరి ఇప్పుడు ఇది ఇది మీరు కట్టించారా, దేవస్థానం వారు ఇచ్చారా? సరే, మీరు ఏంటి వర్క్ చేస్తారు?